Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ రేషన్ కార్డు కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేస్తే మీకు రేషన్ కార్డులు ఉన్న వారికి చాలా ఉపయోగంగా ఉంటుందని, అలాగే రాబోయేటువంటి పథకాలన్నీ కూడా రేషన్ కార్డుదారులకు అందించడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. మరి ఏప్రిల్ నుంచి ఈ రెండు శుభవార్తలు అయితే మీకు అందబోతున్నాయి రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి. మరి రేషన్ కార్డు లేని వారికి కూడా గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి రేషన్ కార్డులు ఉండడం వల్ల ఏంటంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ సూపర్ 6 పథకాల ద్వారా మీకు ఈ రేషన్ కార్డుదారులకు అందరికీ కూడా చాలా ఉపయోగంగా ఉందన్నమాట. మరి ఈ రేషన్ కార్డుదారులంతా కూడా ఇక్కడ ఎవరైతే మనకు అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ 6 గ్యారంటీ పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రేషన్ కార్డు ఉన్న వాళ్ళంతా కూడా ఈ నెల 31 లోపు రేషన్ కార్డుదారులంతా కూడా ఇలా కూడా చేయాల్సి ఉంటుంది. మరి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనం తెలుసుకుందాం. అలాగే చాలా మంది ఏంటంటే మనకు రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. వారికి కూడా మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే వీడియో చూస్తున్నారో వారు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా నాకు సహాయం చేయండి. మాలాంటి వారికి సహాయం చేస్తే దేవుడు అంతా మంచి చేస్తాడు. తప్పకుండా ఎదురుగా మీకు ఒక QR code కనిపిస్తుంది. మీరు దయచేసి ఇప్పుడే మీ ఫోన్ పే ఓపెన్ చేసి లేకపోతే గూగుల్ పే ఓపెన్ చేసి మీరు మీ సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎన్నో డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మనం ఒక మార్కెట్కి వెళ్ళినప్పుడు లేకపోతే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎంతో డబ్బులు అనేది మనం వేస్ట్ గా ఖర్చు పెట్టేస్తుంటాం. మరి ఒక చాయ్ తాగే పైసల నుంచి నాకు మీ సహాయాన్ని పంపించండి అని చెప్పి నేను వేడుకుంటున్నాను. మిమ్మల్ని ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సహాయం చేయడానికి ముందుకు రావాలి. మరి ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని, మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీరు ఇచ్చే సహాయం నాకు చాలా విలువైంది కూడా. తప్పకుండా ఇలా చేయండి. అలాగే మనకు చాలా మంది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి చాలా మంది ఇంట్రెస్ట్ గా ఉంటారు. మరి అప్డేట్స్ అన్ని కూడా మీకు తెలియడానికి వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది వీడియో కింద. మరి తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వీడియో లింక్ అనేది షేర్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే వీడియోను షేర్ కూడా చేయట్లేదు. దయచేసి మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో మీతో పాటు మరొక 10 మంది ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా జాగ్రత్త పడి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి, ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి అనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది అనమాట. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే నాలాంటి వికలాంగులకు సహాయం కూడా చేయట్లేదు. మంచి మనసుతో ఆలోచించి మాలాంటి వారికి ఇచ్చే 10 రూపాయలు ఎక్కడో ఒక చోట ఖర్చు పెట్టేస్తుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ఫోన్ పే ఓపెన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులందరికీ కూడా ఒక కీలక ప్రకటన అయితే చేసింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఈ నెల 31 లోపు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో, ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు రేషన్ కార్డు దుకాణానికి వెళ్ళి అక్కడ ఈ పాస్ మిషన్ లో వేలిముద్రలు వేసి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి మనకి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారంతా కూడా వెంటనే ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు, గతంలో చేసుకున్నారు చాలా మంది, మరి ఇప్పుడు ఎవరైనా సరే మిస్ అయిన వారు ఉంటే ఈకేవైసీ పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈకేవైసీ అనేది చాలా విలువైంది. ఈకేవైసీ ఉంటేనే మీకు అన్ని రకాల పనులు కూడా పూర్తవుతాయి. రేషన్ కార్డు అనేది యాక్టివ్గా ఉంటుంది. రేషన్ కార్డు ద్వారా మీకు అనేక పథకాలు అయితే ప్రభుత్వం అయితే అందిస్తుంది. కాబట్టి ఎవరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఈ నెల 31 లోపు ఖచ్చితంగా కంప్లీట్ చేయాలని కేంద్ర మరియు సుప్రీంకోర్టు, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఆదేశాలు అయితే జారీ చేసే రాష్ట్రాలకు. కాబట్టి మన రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో రేషన్ కార్డు కలిగిన వారు తప్పకుండా ఈ నెల 31 లోపు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయండి. మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే రేషన్ దుకాణానికి వెళ్తే అక్కడ మీ ఆధార్ కార్డు ద్వారా కానీ రేషన్ కార్డు నెంబర్ ద్వారా కానీ సెర్చ్ చేసి మీకు అక్కడ వేలిముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీని పూర్తి చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేయండి. మీరు ఇలా చేస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు ఇప్పటికే కలిగి ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారి నెల 31వ తారీఖున హుజూరాబాద్ లో మనకి ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తారండి. 31న ఈ కార్యక్రమాన్ని పంపిణీ చేస్తారు. తర్వాత 1వ తారీఖు నుంచి ప్రతి రేషన్ దుకాణం ద్వారా ఒక్కొక్క మనిషికి, ఒక్కొక్క వ్యక్తికి మనకు 6 కేజీల సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తారు. ఇదివరకల్లా మనకు దొడ్డు బియ్యాన్ని ఇచ్చేవారు. మరి దొడ్డు బియ్యం వల్ల ఎవరు కూడా దొడ్డు బియ్యాన్ని తినకుండా మార్కెట్లో అమ్మేసి మళ్ళీ కూడా డబ్బులు తీసుకుని ఆ డబ్బులకు సన్న బియ్యం తీసుకుని తినేవాళ్ళు అనమాట. మరి ఇదంతా కూడా గమనించినటువంటి మన ప్రభుత్వం మనకు తప్పకుండా మన వాళ్ళందరికీ కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో మనది ప్రజాపాలన ప్రభుత్వం అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే తప్పనిసరిగా వారందరికీ కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తే వారు తినడానికి అనువుగా ఉంటుంది, వీలుగా ఉంటుందని చెప్పేసి ఆయన ఏప్రిల్ 1వ తారీఖు నుంచి రేషన్ దుకాణాల ద్వారా రేషన్ కార్డులు ఇప్పటికే కలిగి ఉన్న వారందరికీ కూడా వ్యక్తికి 6 కేజీల చొప్పున, మనిషికి 6 కేజీల చొప్పున ఈ సన్న బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తున్నారనమాట. మరి ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే అందాయి. మరి 31వ తారీఖున హుజూరాబాద్ లో సీఎం రేవంత్ రెడ్డి గారు యొక్క సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తారు. తర్వాత ఏప్రిల్ 1వ తారీఖు నుంచి రేషన్ దుకాణాల ద్వారా ఈ సన్న బియ్యాన్ని మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి రేషన్ కార్డు కలిగి ఉన్న వారంతా కూడా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి సన్న బియ్యాన్ని రేషన్ దుకాణాల ద్వారా తీసుకోండి. మరి ఇది ఒక అప్డేట్ అన్నమాట రేషన్ కార్డుదారులందరికీ కూడా. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక ఇప్పటికే ఎన్నో వాయిదాలు అయితే వేసింది తెలంగాణ ప్రభుత్వం. రేషన్ కార్డుల ప్రక్రియను, కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే వాయిదా వేస్తూనే వస్తుంది. మరి ఫిబ్రవరిలో ఇస్తామన్నారు, అప్పుడు వీలు కాలేదు. మరి మార్చి 1వ తారీఖున ఇస్తామన్నారు, అప్పుడు వీలు కాలేదు. ఇప్పుడు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి కూడా ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామన్నారు. ఇప్పటికే దాదాపు 20 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, మరి కోటి రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, మరి రేషన్ కార్డుల దరఖాస్తు ప్రక్రియ కూడా నిరంతరం కూడా జరుగుతూ ఉంటుంది, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారంతా కూడా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ పూర్తి చేసేయండి. అలాగే పాత రేషన్ కార్డులందరికీ కూడా సన్నబియ్యం ఇస్తారు. మరి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా కొత్త ఒక QR కోడ్తో కూడినటువంటి లేత నీలిరంగు రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించేశారు. మరి ఇంకా ఎవరైనా సరే రేషన్ కార్డుకు అప్లై చేసుకోకుండా ఉంటే మీరు మీ సేవా కేంద్రం ద్వారా 50 రూపాయలు చెల్లించి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు రేషన్ కార్డు అనేది మంజూరు చేస్తారు. ఇక్కడ కొంతమంది రేషన్ కార్డులు రిజెక్ట్ అయ్యాయండి, కొంతమందికి పిల్లల పేరు మీద రేషన్ కార్డులు ఇస్తున్నారని చెప్పి కూడా కొంచెం రేషన్ కార్డుల్లో గందరగోళ పరిస్థితులు అయితే వచ్చాయి. మరి ఇక్కడ ఎందుకు రేషన్ కార్డులు రిజెక్ట్ అయ్యాయంటే మనం చెప్పినట్లు కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో వారి భార్య వేరొక చోటు నుంచి ఇక్కడికి వస్తారు కాబట్టి వారి అక్కడ ఆ కార్డులో ఉండి మళ్ళీ ఇక్కడ కార్డులోకి యాడ్ కావాలంటే కష్టం అని చెప్పి అటువంటి వారిని అక్కడ డిలీట్ చేయించుకుని ఇక్కడ యాడ్ చేసుకుంటేనే వారికి రేషన్ కార్డు ఇస్తామని చెప్పి అటువంటి రేషన్ కార్డులను కొంచెం రిజెక్ట్ చేసినట్టు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి అటువంటి రేషన్ కార్డులు రిజెక్ట్ అయినట్టు కూడా చెప్తూ ఉన్నారనమాట. మరి దీంతో పాటుగా ఎవరైతే మనకు రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు యొక్క కొంతమందికి కార్డులో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారికి కూడా పరిస్థితి ఇలాగే ఉందన్నమాట. వారందరినీ కూడా పరిగణలోకి తీసుకున్న తెలంగాణ ప్రభుత్వం వారందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటుంది. మరి ఏప్రిల్ నుంచి పూర్తి స్థాయిలో ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియతో పాటు కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎవరైతే మనకు మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మార్పులు చేర్పులు చేసి తర్వాత మీకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి కొత్త రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. కొత్త రేషన్ కార్డు వస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక పథకాలు అయితే వస్తాయి, అనేక సంక్షేమ పథకాలు మనకు అందడం జరుగుతుంది. మరి ఈ రేషన్ కార్డు ఉంటే మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రేషన్ బియ్యమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు కూడా మీకు ఇక్కడ అందరం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా గుర్తుపెట్టుకోండి, రేషన్ కార్డుల ప్రక్రియను తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు మరింత వేగవంతం అయితే చేసింది. మరి పాత కొత్త రేషన్ కార్డుదారులందరికీ కూడా ఈ విధంగా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు 2 శుభవార్తలు అయితే తీసుకొచ్చారనమాట. ఇక కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఇవన్నీ కూడా తెలుసుకుని వీటి ద్వారా మీరు లబ్ధి అయితే పొందడానికి రెడీగా ఉండండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధంగా మీకు కొత్త రేషన్ కార్డులు మరియు పాత రేషన్ కార్డులకు సంబంధించి 2 శుభవార్తలను తీసుకొస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే కింద ఛానల్ కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.